Hi friends, welcome back to my channel. ఈరోజైతే నేను ఒక మంచి కర్రీ అయితే చేసి చూపిస్తానండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది, అంతే టేస్టీగా ఉంటుంది. మనకి పదే పది నిమిషాలు అయితే ఈ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. నేనైతే కంద పులుసు అయితే చేసి చూపిస్తాను. పదే పది నిమిషాల్లో ఎంతో టేస్టీగా ఉండి కంద పులుసు బాగుంటుందండి. ఒకసారి అయితే అలా ట్రై చేసి చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పూర్తి వరకు వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ముందుగా అయితే నేను స్టవ్ వెలిగించుకుని ఒక కుక్కర్ అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేస్తున్నాను కర్రీకి సరిపడగానే. కొన్ని ఆవాలు అయితే వేసుకున్నానండి. ఇవైతే చిటపట్లు ఆడుతున్నాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా కట్ చేసుకున్నాను, అవి అయితే వేసేస్తున్నానండి. ఇవి కూడా బాగా వేయించుకోవాలి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. దీంట్లోనే ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అవుతాయండి. మనం సాల్ట్ వేసుకున్నాం అనుకో, టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకున్నాను. కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసుకుందాము. మూత అయితే పెట్టి ఇవైతే ఫ్రై అవనిద్దామండి. ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయినాయి కదా. నేనైతే కంద కట్ చేసి ముందే పక్కన పెట్టేసుకున్నానండి. ఈ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. కంద ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత అయితే పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే మనం దీన్ని ఫ్రై అవనిద్దాము. పులుసు అయితే చాలా బాగుంటుందండి. కంద కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది మనకి. మనం కుక్కర్లో వేస్తున్నాం కదా,
కుక్కర్లో చేసుకున్న టేస్ట్ అయితే ఎక్కడ మారదండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఒకసారి అయితే కుక్కర్లో ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకపోతే.
మూత అయితే తీసి ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను కదా. ఇప్పుడు మనం రుచికి తగ్గ కారం అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నానండి. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు వేసుకుంటారు కదా, ఎంత మనం తింటామో దాన్ని బట్టి అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే నేను కారం వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకుందాము. నేను ముందుగానే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. చింతపండు పులుసు కూడా తీసుకుని పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఈ పులుసు అయితే మనం దీంట్లో వేసేసుకోవాలి. పులుసు అయితే వేసేస్తున్నాను కదా. మనకు చింతపండు పులుసు వేసుకున్నా సరే మనకి బాగా ఉడుకుతుందండి ముక్క. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత మనం తగిన వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అయితే వేస్తున్నానండి. మనకి సరిపడిన వాటర్ అయితే వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకుందాము.
కుక్కర్ మూత అయితే పెట్టేసి మనం ఒక ఐదు విజిల్స్ అయితే వేయించుకోవాలండి. ఐదు ఐదు విజిల్స్ అయితే సరిపోతుంది. మనం ఎక్కువ అయితే వేయించుకోకర్లేదు. ఒక ఐదు విజిల్స్ వేయించుకుని అయితే నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటాను. ఐదు విజిల్స్ అయిన తర్వాత నాకు ఆవిరంతా పోయిన తర్వాత నేనైతే స్టవ్ మూత కుక్కర్ మూత అయితే తీసుకున్నాను కదండి. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడైతే మనం దీంట్లో కరివేపాకు అయితే వేసుకుందామండి. మనం ఫస్టే వేసుకున్నాం అనుకో ఫ్లేవర్ అయితే పోతుంది. ఇప్పుడు అనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది కూడా. లాస్ట్లో కరివేపాకు అయినా కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. నేనైతే లాస్ట్లో వేసాను కదా. చూడండి నాకైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక సర్వింగ్ బౌల్లో కూడా తీసేసుకున్నాను. ఎంతో టేస్టీగా ఉండే, ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉండే కంద కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఎలా అనిపించింది మీరైతే నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో అయితే నేను మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye friends.